హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అందిందండి. ఏంటంటే రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. అలాగే మనకైతే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు రైతు భరోసా గురించి అప్డేట్ ఇవ్వు ఇవ్వని. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది కొంతమంది రైతులకైతే వచ్చిందండి. మరి కొంతమంది రైతులకైతే ఏప్రిల్ నెల నుంచి ఒక్కరు కూడా రాలేదని ఇప్పటికే చాలామంది అంటున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఎంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎకరానికి ఎంతవరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది ఈసారికి అని మనం అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే చాలా వరకు అయితే రైతన్నలకైతే పదిహేను వేలు కాస్త పన్నెండు వేలు ఎందుకు అయింది అన్ని విషయాలు కూడా మనకైతే తెలియదు కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే కొత్తగా చూసే రైతన్నలు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే ఉంటుందండి, దానికైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలా మంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. సో ఈ సంవత్సరం ఏదైతే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు బడ్జెట్లో వచ్చేసి మనకైతే కేటాయించిన వచ్చేసి రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అనుకోవచ్చండి. ఎందుకంటే గత ప్రభుత్వం ఎకరానికి వచ్చేసి పదివేల రూపాయలు ఇస్తే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరానికి మనకి పదిహేను వేల రూపాయలు ఇస్తామని గతంలో చెప్పిన విధంగానే ఈసారి బడ్జెట్లో కూడా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అయితే రైతులకైతే తీయడం అయితే జరిగిందండి. ఈ డబ్బుల నుంచి వచ్చేసి ఇప్పుడు మన తెలంగాణ దాదాపుగా నాలుగు వేల ఏడు వందల కోట్ల రూపాయల వరకు అయితే ఐదు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే అందియడం అయితే జరిగిందండి కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మిగతా రైతన్నల పరిస్థితి ఏంటని ఇప్పటికే చాలామంది అయితే అడుగుతున్నారు కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో మరొక్కసారి రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది వెంటనే విడుదల చేస్తున్నామని మనకైతే ఈ రోజు ఏప్రిల్ పదకొండో తారీఖున మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మనకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వదిలిపెట్టకుండా ఇస్తామని గతంలో అయితే మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. అలాగే గత ప్రభుత్వం కూడా అయితే ఇచ్చింది కదా, సో అదే విధంగా మనైతే కొనసాగుతుంది నేనైతే అనుకుంటున్నాను. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఐదు ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. మరి ఇంకా ఎక్కువ వస్తుందా అంటే ప్రజెంట్ అయితే ఎలాంటి అప్డేట్ లేదు. ఒకటి నుంచి పది ఎకరాలు ఉన్న వారికి అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే ఈ రోజున తెలియడం అయితే జరిగిందండి. సో ఈ రోజు నుంచి తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే దీంట్లో టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. So thank you for watching friends. Jai Hind.